గుంటూరులో వైసీపీ నేత అంబటి మురళికి చెందిన భజరంగ్ ఇన్ఫ్రా నిర్మిస్తున్న గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ ను నగరపాలక సంస్థ కమిషనర్ పరిశీలించారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో తనిఖీలు చేపట్టారు. టౌన్ ప్లానింగ్ అధికారులు ఇప్పటికే ఒకసారి నిర్మాణాలు పరిశీలించి వెళ్లారు. వారిచ్చిన నివేదిక ఆధారంగా కమిషనర్ పులి శ్రీనివాసులు క్షేత్రస్థాయిలో తనిఖీలు చేశారు. అనుమతి పొందిన ప్లాన్కి జరుగుతున్న నిర్మాణాలకు ఏమైనా తేడాలు ఉన్నాయా అని పరిశీలించారు. భవనానికి సంబంధించిన సెట్ బాక్స్ వదిలారా లేదా అని కొలతలు తీశారు. వివిధ రకాల ఎన్ఓసీలను పరిశీలించారు.
టౌన్ ప్లానింగ్ విభాగాన్ని నేను రిపోర్ట్ కాల్ఫర్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక 2 డేస్ ప్రెమిసెస్ ని కూడా విజిట్ చేసి సో వాళ్ళ ఫైండింగ్స్ తో రిపోర్ట్ ప్రిపేర్ చేస్తున్నారు. నేను కూడా ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడికి రావడం. యాజ్ పర్ రికార్డు ఫిజికల్ వెరిఫికేషన్ లో నాకున్న ఫైండింగ్స్ ఇవన్నీ కూడా చూసుకొని ఎక్కడ ఏమైనా జరిగిందా లేదనేది కూడా నిర్ధారణకు రావడం జరుగుతుంది. అంటే అనుమతులు అంటే 2015లో స్టార్ట్ అయింది ఇది ప్రాసెస్. 2015లో 5 ఫ్లోర్స్ కి after getting railway NOC they have started. But subsequent గా మా మోడిఫికేషన్స్ తోటి ప్రాసెస్ నడుస్తూ ఉంది. నడిచే క్రమంలో కొన్ని రివైజ్డ్ ఎన్ఓసిస్ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ 2015లో స్టార్ట్ చేసినటువంటి మేనేజ్మెంట్ సబ్సిక్వెంట్ గా కూడా మేనేజ్మెంట్ చేంజ్ అవుతుంది. చేంజ్ అయిన క్రమంలో ఆ సపోర్టెడ్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. అట్లనే ఎవరైతే ఎన్ఓసి ఇచ్చే అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా చేంజ్ అయిన మేనేజ్మెంట్ తోటి వాళ్ళు సబ్సిక్వెంట్ గా ఎన్ఓసి రివైజ్డ్ ఎన్ఓసి ఇచ్చారనేది కూడా చూసుకోవాలి. ఇవి చూసుకున్న తర్వాత అంటే ఇప్పుడు it is under examination, under verification. So ఇదంతా అయిన తర్వాత దీని మీద ఒక కంక్లూజన్కి రావడం జరుగుతుంది.